శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ, గౌరమ్మ చిత్రమై తోచునమ్మ. భారతీదేవి why బ్రహ్మకిల్లాలి why, Parvatidevi why పరమేశ్వరాని why, Parvatidevi why పరమేశ్వరాని why, పరగ శ్రీలక్ష్మి why Gauramma భార్య వైతివి హరికిని, గౌరమ్మ భార్య వైతివి హరికిని. ఎన్నెన్నో రూపాలు ఏడేడు లోకాలు, ఉన్న కోరికలన్నీ జనులకు సమకూర్చ, ఉన్న కోరికలన్నీ జనులకు సమకూర్చ. కన్న తల్లి వైతివి గౌరమ్మ కామధేను వైతివి, గౌరమ్మ కామధేను వైతివి. శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ, గౌరమ్మ చిత్రమై తోచునమ్మ. ముక్కోటి దేవతలు సక్కని కాంతలు, ఎక్కువగా నిన్ను కొలిచి పెక్కు నోములు నోచి, ఎక్కువగా నిన్ను కొలిచి పెక్కు నోములు నోచి, ఎక్కువ వారయ్యగా గౌరమ్మ ఈ లోకము నుండి, గౌరమ్మ ఈ లోకము నుండి. నల్లవరి బియ్యము మల్లె మొగ్గలు లేత, నల్లవరి బియ్యము మల్లె మొగ్గలు లేత, తెల్ల వజ్రమ్ములు ముల్లోకముల నేలే, తెల్ల వజ్రమ్ములు ముల్లోకముల నేలే. తల్లిని దంతమ్ములు గౌరమ్మ దానిమ్మ బీజమ్ములు, గౌరమ్మ దానిమ్మ బీజంబులు. నిగనిగామని ఏటి నగుమొగము చూచితే, జగతి పున్నమి నాడు చంద్రుణ్ణి ఓడించి, జగతి పున్నమి నాడు చంద్రుణ్ణి ఓడించి, సొగసైన నీ తిలకము గౌరమ్మ చూసితే ఆనందము, గౌరమ్మ చూసితే ఆనందము. తమరి కంటెక్కువ దైవమెవ్వరు లేరు, తమకింపు పుట్టింపు సకల లోకంబుల, తమకింపు పుట్టింప సకల లోకంబుల. క్రమము చే పాలించగా గౌరమ్మ కన్నుల పండగాయే, గౌరమ్మ కన్నుల పండగాయే. శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ, గౌరమ్మ చిత్రమై తోచునమ్మ. 9 దినములు తొలి పొద్దుల పొంగి అమ్మలక్కలు కూడి ఆస్తితో తమకున్న, అమ్మలక్కలు కూడి ఆస్తితో తమకున్న సొమ్ములు ధరించగా గౌరమ్మ శోభనమ్మని పాడిరి, గౌరమ్మ శోభనమ్మని పాడిరి. బంగారు పువ్వులు బతుకమ్మయని పేర్చి మంగళమ్మున నిన్ను మధ్యలో నిలిపిరి, మంగళమ్మున నిన్ను మధ్యలో నిలిపిరి. అరే రంగు రంగుల పువ్వులు గౌరమ్మ రాసి తంగెడు పువ్వులు, గౌరమ్మ రాసి తంగెడు పువ్వులు.
కట్ల పుష్పములు తామర పువ్వులు తలగోడు పువ్వులు గన్నేరు పువ్వులు, తలగోడు పువ్వులు గన్నేరు పువ్వులు, పొట్ల పువ్వులు చల్లుతూ గౌరమ్మ పొగడ పువ్వులు నింపుతూ, గౌరమ్మ పొగడ పువ్వులు నింపుతూ. శ్రీలక్ష్మిని మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ, గౌరమ్మ చిత్రమై తోచునమ్మ. పారిజాతమ్ములు పైడి తంగెడు పూలు గోరెంట పువ్వులు గురువింద మల్లెలు, గోరెంట పువ్వులు గురువింద మల్లెలు, ఈరు రుద్రాక్ష పూలు గౌరమ్మ పేరైన సుమజాతులు, గౌరమ్మ పేరైన సుమజాతులు. శ్రీలక్ష్మిని మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ, గౌరమ్మ చిత్రమై తోచునమ్మ. పన్నీరు అత్తరు పరిమళంబుగ బుక్క బాగైన కస్తూరు, పరిమళంబున బుక్క బాగైన కస్తూరు, పసుపు కుంకుమ గుచ్చుతూ గౌరమ్మ పాటలెన్నో పాడుతూ, గౌరమ్మ పాటలెన్నో పాడుతూ. నూటొక్క పువ్వులు కోటి నోములు నోమ మోటైన కాంతలు ఆటపాటలతోని మేటిగా కాంతలు ఆటపాటలతోటి మాటికి నిన్ను మెప్పగా గౌరమ్మ మంగళారతులు పాడగా, గౌరమ్మ మంగళారతులు పాడగా. శ్రీలక్ష్మిని మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ, గౌరమ్మ చిత్రమై తోచునమ్మ. కోరి రీతిగా చేరి పూజింతుము చారు సుందరములైన సౌభాగ్యములనిచ్చి, చారు సుందరమైన సౌభాగ్యములనిచ్చి కారుణ్యలేమివమ్మ గౌరమ్మ కల్పాయి వసగు మాకు, గౌరమ్మ కల్పాయి వసగు మాకు. శ్రీలక్ష్మిని మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ, గౌరమ్మ చిత్రమై తోచునమ్మ. పైరు పంటలు పల్లెటూర్లలో పచ్చగా, పాడి ఆవులు పిల్ల పాపలతో నిండుగా, పాడి ఆవులు పిల్ల పాపలతో నిండుగా, ఎల్ల కులముల వారిని గౌరమ్మ చల్లగా చూడవమ్మ, గౌరమ్మ చల్లగా చూడవమ్మ. శ్రీలక్ష్మిని మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ, గౌరమ్మ చిత్రమై తోచునమ్మ. పాడిన వారికి పాట విను వారికి జోడు పల్లకిలు జడతారు గుర్రాలు, జోడు పల్లకిలు జడతారు గుర్రాలు, చూడ సొంపు గజములు గౌరమ్మ వేడుకతో నిచ్చును, గౌరమ్మ వేడుకతో నిచ్చును. శ్రీలక్ష్మిని మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ, గౌరమ్మ చిత్రమై తోచునమ్మ, గౌరమ్మ చిత్రమై తోచునమ్మ.